హాయ్ అండి అందరికీ, ముందుగా మన ఛానల్కి స్వాగతం. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక పాత వంటకంతో నేనైతే వచ్చేస్తున్నానండి. ఇది వంట అని చెప్పలేను, ఎందుకు అంటే ఇదంతా మనం చేత్తో ప్రిపేర్ చేస్తాం కాబట్టి అసలు వంట అంటే స్టవ్ అనేది యూజ్ చెయ్యం. కానీ వంట స్టవ్ యూజ్ చేయకపోయినా కానీ మనకు ఇది హెల్త్ బెనిఫిట్స్ అయితే ఈ ఫుడ్ అనేది చాలా చాలా ఎక్కువ ఇస్తుంది కాబట్టి ఇది మనం తప్పకుండా ప్రతిరోజు ఫుడ్లో అనేది ఒక భాగంగా చేసుకోవాలి. కాబట్టి నేనైతే ఈ రెసిపీకి అయితే సపోర్ట్ చేస్తాను, చాలా వరకు అందరూ యూజ్ చేయాలని అనుకుంటాను. ఇక మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే telagapindi vadiyalu అనేవి మీ అందరికీ తెలిసినవే. నాకు కూడా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్న రెసిపీ అనే చెప్పొచ్చు. ఇక మనం దీన్ని పెరుగన్నంలో తీసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి. మన అమ్మమ్మలు చేసినప్పుడు, నానమ్మలు చేసినప్పుడు మనం ఎంత చక్కగా తినేవాళ్ళం అనేది చిన్ననాటి జ్ఞాపకాలు ఇప్పటికీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో ఇది చాలా తక్కువగా యూస్ చేస్తున్నాం కదండి. కానీ మీకు వీలైనంత వరకు ఈ రెసిపీ అనేది యూస్ చేయడానికే ట్రై చేయండి.
సింపుల్ వేలో మనం ఎలా చేసుకోవాలి అనేది అయితే నేను చూపిస్తున్నాను. ప్రీవియస్ మన ఛానల్లో ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో పెట్టానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అలాగే ఈ telagapindi vadiyalu చేసుకోవడానికి కావలసిన పదార్థాలు ఏంటి అంటే, నేను ఒక అర కేజీ వరకు తెలగపిండి అనేది తీసుకున్నాను కాబట్టి ఒక 100 గ్రాముల వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే ఒక చిన్న కప్తో అంటే ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్ర, మరొక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు వాము తీసుకున్నానండి. అలాగే ఒక 4-5 వెల్లుల్లి వరకు తీసుకొని మనం కొంచెం నీట్గా ఇలా రెమ్మలుగా విడదీసి పెట్టుకోవాలి. అలాగే మనకు రుచికి సరిపడినంతగా ఉప్పు వేసుకోవాలి. మీరు ఇవన్నీ గ్రైండ్ చేసిన టైంలో వేసుకోవాలి అనుకుంటే మీరు కల్లుప్పు యూజ్ చేసుకోవచ్చు, అది లేదు అనుకుంటే మీరు సాల్ట్ కూడా యూజ్ చేసుకోండి. మనం అస్సలు లేట్ చేయకుండా ఈ telagapindi vadiyalu ఎలా చేసుకోవాలి అనేది మెయిన్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏంటి అంటే, ఈ అచ్చులను ఒక్కసారిగా క్లీన్ చేసేసుకొని మళ్ళీ అదే పళ్ళెంలో వేసేసుకోండి. ఈ అచ్చులు మునిగినంత వరకు వాటర్ని అయితే వేసుకోండి. దీనికి క్వాంటిటీ అని ఏం లేదండి. అచ్చులు మునిగినంత వరకు వాటర్ వేసుకొని ఒక 2 డేస్ పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. 2 రోజులు ఎందుకు అంటే 2 రోజులు నానితేనే ఈ నువ్వుల అచ్చులు అనేవి బాగా టేస్ట్ అనేది వస్తుందండి. చూసారు కదా, ఆఫ్టర్ 2 డేస్ ఎంత చక్కగా మ్యాష్ అయిపోయిందో. నేను
ఈ స్పూన్తో కలుపుతుంటే ముందుగా మనం కలిపి పెట్టిన పిండిలా చాలా స్మూత్గా అయితే రెడీ అయిపోయింది. తరువాత మనం తీసుకున్న ఈ ఎండుమిర్చిని కూడా లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఎండుమిర్చి ప్లేస్లో పండు మిర్చి కానీ లేదంటే పచ్చిమిర్చి కూడా యూస్ చేసుకోవచ్చు.
తర్వాత మనం తీసుకున్న జీలకర్రను కూడా వేసుకొని లైట్గా అంటే కలర్ మారినంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం తీసుకున్న వెల్లుల్లిని కూడా ఒక 4-5 వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం కదండి. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. మీకు వీలైతే మనకు ఈ తెలగపిండి 2 రోజులు నానుతుంది కాబట్టి ఈ 2 రోజుల్లో ఏదో ఒక రోజు వీలైనప్పుడు కొంచెం ఎండలో కూడా వేసుకొని వీటిని మనం గ్రైండ్ చేసుకోవచ్చు.
సో ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ అయితే చేసుకోవాలండి. అంటే మనం ఒక 50% మిక్సీ అయినట్లు చూసుకుంటే సరిపోతుందన్నమాట.
అలాగే ఇదే టైంలో మనం కల్లుప్పును కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే సాల్ట్నే యూజ్ చేస్తున్నాను కాబట్టి లాస్ట్లో వేస్తున్నాను.
సో ఇలా మిక్సీ చేసుకున్న ఈ మిశ్రమం మొత్తాన్ని మనం ముందుగా 2 రోజుల నుంచి నానబెట్టి పక్కన పెట్టిన తెలగపిండిలో వేసేసుకొని కలుపుకోవాలి. అలాగే ఇలా కలుపుకున్న టైంలోనే మనం వాము ఇలా వేసుకోవాలండి. వాము అయితే పచ్చిగానే యూజ్ చేయాలి, ఫ్రై అయితే చేసుకోకూడదు. మనకు వాము మధ్య మధ్యలో తగులుతుండటం వలన ఈ వడియాల టేస్ట్ అనేది మరికొంచెం పెంచడానికైతే ఈ వాము అనేది యూజ్ అవుతుంది. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. సో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మీ చేతికి పని చెప్పి చక్కగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 6 గంటల పాటు దీన్ని పక్కన పెట్టేసినట్లయితే మరికొంచెం స్మూత్గా అలాగే ఇంకొంచెం టేస్ట్ అయితే పెరుగుతుందండి. మనం కలిపిన ఇంగ్రీడియంట్స్ మసాలాలన్నీ ఈ ముద్దకు బాగా అబ్జర్వ్ చేసుకొని చక్కగా మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. సో ఇప్పుడు చూస్తున్నారు కదండి, నేను కన్సిస్టెన్సీ అయితే చూపిస్తున్నాను. ఈ వడియాల ముద్ద మనకి ఎలా రెడీ అవ్వాలి అనేది కొంచెం పల్చగా అయితే చేసుకోకండి, ఎందుకంటే ఇది ఎండటానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అట్ the same time vadiyalu కొంచెం గట్టిగా అయితే వచ్చేస్తాయండి. ఈ కన్సిస్టెన్సీలో చేసుకున్నట్లయితే వడియాలు అనేవి కొంచెం స్మూత్గా టేస్టీగా కూడా ఉంటాయి. వడియం ఎప్పుడైనా గట్టిపడింది అంటే టేస్ట్ అనేది తగ్గుతుంది కాబట్టి ఎప్పుడు ఆ మిస్టేక్స్ అనేవి చేయకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నట్లు చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇలానే చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని కొంచెం ప్రెస్ చేసినట్లయితే ఇలా వడియాల్లో అయితే మనకి రెడీ అయిపోతుంది. ఒక 2-3 డేస్ మనం ఎండలో పెట్టి ఎండబెట్టినట్లయితే వీటిని 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చండి. అలాగే పచ్చిగా ఉన్నప్పుడు కూడా ముద్ద అనేది మనం తీసి ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే ఒక 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు.
సో ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అనే బటన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. Thank you.